AlluriSeetharamaRaju జిల్లా Rampachodavaram ప్రభుత్వ కార్యక్రమంలో అధికారులు డాన్స్ వివాదంగా మారింది. కార్యక్రమం సందర్భంగా MPDO ThootikaSrinivas మహిళా అధికారులను స్టేజ్ పైకి లాగి వారితో కలిసి నృత్యం చేయడం, చప్పట్లు కొడుతూ ఇతర ఉద్యోగులు ఎంకరేజ్ చేయడం తీవ్ర విమర్శలకు దారితీసింది. మహిళా అధికారుల పట్ల చేసిన ఈ చర్యపై పలువురు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ThootikaSrinivas గతంలో ఏలూరు జిల్లా పంచాయతీ శాఖలో డిపిఓగా పనిచేసినప్పుడు కూడా మహిళా ఉద్యోగులపై లైంగిక ఆరోపణలు రావడంతో అప్పటి కలెక్టర్ ముత్యాలరాజు ఆయన్ని సస్పెండ్ చేశారు. ప్రస్తుతం అల్లూరి జిల్లాలో ఎంపీడీఓగా ఉన్న ఆయనపై ఈ వ్యవహారం మళ్లీ వివాదాస్పదంగా మారింది. ప్రభుత్వ కార్యక్రమంలో ఓ అధికారిలా ప్రవర్తించడం సర్వత్రా ఆగ్రహానికి గురైంది.